Hello everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని చాలా టేస్టీగా ఉండే రసమలైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రసమలై మనం చేసుకోవడం చాలా ఈజీ అనమాట. అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్లోనైతే మనం ఒక్కొక్క పీసు 50 నుంచి 60 వరకు కొనుక్కుంటాం కదా. సో అలా ఎక్కువ అమౌంట్ పెట్టుకునే కన్నా మనం ఇంట్లో చాలా తక్కువ ఐటమ్స్తోని తక్కువ ఖర్చుతో ఈ రసమలైని చేసుకోవచ్చు. అండ్ ఇంట్లో చేసుకున్న ఐటమ్ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే క్వాంటిటీతోటి చేస్తే మీరు కూడా ఈజీగా టేస్టీగా ఉండే రసమలైని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ చిన్న చిన్న టిప్స్ కూడా ఉన్నాయి. ఆ టిప్స్ పాటిస్తే చాలా టేస్టీగా ఉండే రసమలైని ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం కొంచెం మందంగా ఉండే గిన్నెని తీసుకొని అందులోని 1 లీటర్ వరకు మిల్క్ని అయితే తీసుకోవాలి. ఈ మిల్క్ నేను నార్మల్ మిల్కే తీసుకున్నాను అనమాట, ఫ్యాట్ లేని మిల్క్. ఈ మిల్క్లోని వాటర్ అనేది యాడ్ చేయకుండా పాలని పొయ్యి మీద పెట్టుకొని ఒక 5-6 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. సో దగ్గరుండి మరిగించుకోవాలండి, పాలు అనేది మాడిపోకుండా ఉంటాయి. సో పాలు మరిగేలోపు మనం ఒక లెమన్ జ్యూస్ని తీసుకొని 1 స్పూన్ లెమన్ జ్యూస్కి 2 స్పూన్స్ వాటర్ కలుపుకొని డైజెస్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర లెమన్ జ్యూస్ లేకపోతే వెనిగర్నైనా సేమ్ ప్రాసెస్లోనే అయితే వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు పాలు అనేవి చక్కగా మరిగిపోయాయి కదండి. ఒక 5-6 పొంగులు వచ్చిన తర్వాత బాగా మరిగించుకోవాలి. మరుగుతునేటప్పుడు మనం గరిటె పెట్టి బాగా తిప్పుకుంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో పాలన్నీ బాగా మరిగిన తర్వాత డైజెస్ట్ చేసుకున్న లెమన్ జ్యూస్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడం తర్వాత మళ్ళీ పాలన్నీ విరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ పాలన్నిటినీ కూడా ఒక 15 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత పాలకి పాలు, నీళ్ళకి నీళ్ళు చక్కగా ఇలా విరిగిపోతాయి అనమాట. ఇలా పన్నీర్ రెడీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం స్టైనర్ చేసుకోవాలి. సో ఇలా స్టైనర్ చేసుకున్న పాలన్నీ మనం చక్కగా మామూలు వాటర్ తోటి వెంట వెంటనే కడుక్కోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలండి. పన్నీరు కాస్త లేట్ అయింది అంటే హార్డ్ అయిపోతుంది. అండ్ మనకి లెమన్ వేసి విరగొట్టుకున్నాం కాబట్టి ఆ లెమన్ స్మెల్ కూడా వచ్చేస్తుంది. అందుకనే 5-6 టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత మనం ఇలా కాటన్ క్లాత్లోని, శుభ్రంగా ఉన్న కాటన్ క్లాత్లోని మనం స్టెయిన్ కడుక్కున్న పన్నీర్ని మొత్తం క్లాత్లో వేసుకొని గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలన్నమాట. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. సో మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయేటట్టు టైట్గా టైట్ చేసుకొని దీని మీద ఏదైనా బరువు పెట్టుకుంటే మనకు వాటర్ అనేది పక్కకు వచ్చేస్తుంది. ఇలా చేసిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి.
సో ఈలోపు వేరే ఒక బౌల్ తీసుకొని అందులోనే ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని తీసుకోవాలి. ఇందులో కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని 1 లీటర్ వరకు తీసుకుంటున్నాను. ఈ పాలన్నీ కూడా ఒక 5-6 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. దగ్గరుండి మరిగించుకోవాలి, అస్సలు అడుగు పట్టకూడదు. అడుగు పడితే మనకి మలాయి అనేది మాడు వాసన వస్తుంది. సో చూసారు కదా, ఒక 5-6 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న పాలల్లోని ఇప్పుడు మనకి స్వీట్ తగినట్టుగా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను 3 స్పూన్లు అంటే పెద్ద స్పూన్తో 3 వరకు వేసుకున్నాను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పావు కప్పు షుగర్ వరకు యాడ్ చేసుకొని షుగర్ మొత్తం కరిగేంత వరకు పాలని మరిగించుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా దగ్గరుండి చూసుకోండి, పాలు అనేవి ఎక్కడ మాడకూడదన్నమాట. సో పాలన్నీ ఇలా దగ్గరికి మరిగిన తర్వాత ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, పిస్తా ఇలా ఏవైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కాజు, పిస్తాని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మరుగుతున్న పాలలోని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోని మనకి షాప్లో కొనుక్కుంటే కొంచెం ఎల్లో షేడ్లో ఉంటుంది కదా, దానికోసం అయితే నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే ఫుడ్ కలర్ వేసుకుంటే మనకి అచ్చం షాప్లో కొనుక్కున్న రసమలై కలర్ లాగా వస్తుందన్నమాట. ఈ ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పాలనన్నిటిని మంచిగా మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని అందులోని 1.5 కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్కి 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనం పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ పంచదార పాకం మనకి బాగా తీగ పాకం అవసరం లేదండి. చక్కగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు పాకం రెడీ అయితే సరిపోతుంది. ఈలోపు మనం మలాయిస్ని రెడీ చేసుకోవచ్చు. మనం గట్టిగా టైట్ చేసుకుని వాటర్ అంతా తీసేసిన పన్నీర్ని ఇప్పుడు మనం తీసుకొని ఈ పన్నీర్లోని అస్సలు వాటర్ అనేది ఉండకూడదనమాట. ఇలా కొద్దిగా వాటర్ లాగా ఉన్నా సరే మనకి రసమలై అనేది విరిగిపోయినట్టుగా వస్తాయి, అస్సలు బాగా రావన్నమాట. చాలా డ్రైగా ఇలా డ్రైగా ఉండాలన్నమాట. సో ఇలా డ్రైగా ఉన్న పన్నీర్ ముద్దనంతా మనం మోచేత్తోటి, అంటే అరచెయ్యి మోచు ఉంటుంది కదా, దాంతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకొని ఎంత బాగా నీట్ చేసుకుంటే మనకి రసమలై అనేది అంత సాఫ్ట్గా అంత టేస్టీగా వస్తుంది. సో అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా పిండి ముద్దలా రెడీ చేసుకున్న దాన్నంతా మనం చిన్న చిన్న ముద్దల్లాగా మనం డివైడ్ చేసుకోవాలన్నమాట.
సో అన్నీ ఒకే క్వాంటిటీగా ఉంటే రసమలై అనేది చూడటానికి చాలా టేస్టీగా అంత అందంగా ఉంటుంది. సో అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు ముందు డివైడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కటి రెండు అరచేతుల మధ్యన రౌండ్ బాల్లా చేసుకొని ఇలా మధ్యకి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి రసమలై షేప్ అనేది వస్తుంది. సో ఇలా కట్లెట్ లాగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అన్ని రసమలైస్ని ఇలా రెడీ చేసిన తర్వాత మనం షుగర్ వాటరు ఇలా బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మనకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం చేసుకున్న కట్లెట్ని ఒక్కొక్కటి 2-2 మినిట్స్ గ్యాప్ ఉండేటట్టుగా వేసుకోవాలి. అన్నీ ఒకసారే వేసుకుంటే ఒకదానికి ఒకటి తగిలి విరిగిపోతాయి అన్నమాట. సో ఒకదానికి ఒకటి 2 మినిట్స్ గ్యాప్ ఉండి వేసుకుంటే మనకి చక్కగా అన్నీ ఒకేలాగా కుక్ అవుతాయి. అండ్ ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చక్కగా మూత తీసి చూస్తే ఇలా డబల్ క్వాంటిటీకి చక్కగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు వేరొక బౌల్లోని ఐస్ క్యూబ్స్ తీసుకొని మనం షుగర్ వాటర్ అందులో హాఫ్ తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఐస్ క్యూబ్స్లో ఉన్న షుగర్ వాటర్లోకి షుగర్ వాటర్లో ఉడుకుతున్న రసమలైస్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఐస్ క్యూబ్ ఉన్న వాటిలోకి యాడ్ చేసి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల రసమలై అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇది కంపల్సరీగా ఇలా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనకి రసగుల్లా అయితే రెడీ అయిపోయిందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం రసమలై రెడీ చేస్తున్నాం కాబట్టి ముందుగానే మిల్క్ని అనేది మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్లోకి మనం షుగర్ వాటర్లో ఉన్న రసమలాయిని ఒక్కొక్కటిగా తీసుకొని కొద్దిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అందులో ఉన్న షుగర్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలల్లోకి అయితే డిప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం రసమలైలోకి మనం ముందుగా తయారు చేసుకున్న మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్ అందులోకి వెళ్ళి చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఉంటుంది. సో నార్మల్గా షుగర్ వాటర్లో ఉన్న వాటిని డైరెక్ట్గా పాలల్లోకి వేసేస్తుంటే ఆ పాల టేస్ట్ అనేది మనకి రసమలైకి అందకుండా టేస్ట్ వేరేగా వస్తుందన్నమాట. అందుకనే మనం షుగర్ వాటర్లో ఉన్న రసమలైని గట్టిగా పిండుకుంటే ఆ మిగిలిన జ్యూస్ అనేది, పాల జ్యూస్ అనేది రసమలైలోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇది వెంటనే సర్వ్ చేయడానికి అస్సలు సెట్ అవ్వదనమాట. కనీసం ఒక పౌటైనా పక్కన పెట్టుకుంటే మనకి రసమలైలోకి మన పాలు అనేవి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక పూట అంతా అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి వేసి చక్కగా గార్నిష్ చేసుకుంటే మనకి రసమలై అనేది అయిపోయింది.
రెడీ.
సో సింపుల్ కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ బయట షాప్లో కన్నా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, తక్కువ ఖర్చుతోటి. అండ్ టేస్ట్ విషయంకి వస్తే చాలా బాగుంటుందండి. షాప్లో కన్నా మనం ఇంట్లో తయారు చేసుకునే రసమలై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. సో చాలా సింపుల్ అండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ సెక్షన్లో అడగండి, వెంటనే రిప్లై ఇస్తాను.
సో ఇదండి ఈజీ ప్రాసెస్లో రసమలై.
సో
I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.